చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చిన్న వీడియో తీస్తున్నాం. ఇది ఈ చిన్న వీడియోలో మీకు తెలిపే విషయం ఏంటంటే, మన వీడియోలో J NARSAIAH అనే ఛానల్లో చాలామంది అడిగినారు, నల్లవావిలి చెట్టు మాకు కొమ్మ కావాలండి అని అడిగినారు. మీరు దేనికి ఉపయోగిస్తారో చెప్తే నేను దాని గురించి మాట్లాడతాను. ఇది నల్లవావిలి చెట్టు అండి, చాలా గుబురుగా వచ్చినాయి కదా ఇవన్నీ చెట్లే. నల్లవావిలి నల్లవావిలి అంటే ఇట్లా నల్లగా ఉంటుందండి. చూస్తున్నారు కదా కాండం ఎంత నల్లగా ఉందో. ఇది పుట్టుకతోటి స్టార్టింగ్ తోటే ఇలా నల్లగా వస్తాయి కాడలన్నీ. చూస్తున్నారు కదా నల్లవావిలి. అయితే ఇప్పుడు ఈ నల్లవావిలి చెట్టు చాలా అద్భుతంగా వేపుగా పెరిగింది ముందు మనకు చాలా చెట్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు ఏంటంటే ఈ నల్లవావిలి మీరు కావాలన్నారు వీడియోలో, మీరు దేనికి ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు? దీనికి మాత్రం కొంచెం ప్రత్యేకత గుణాలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి మనకు కనుక మేము దీన్ని వాడుకుంటాం, మేము మెడిసిన్లో వాడుకుంటాం. పోతే ఈ యొక్క చెట్టు ఉండడం, ఒక ఇంటి ముందట ఉండడం లక్ష్మీప్రదంగా కూడా భావిస్తారు చాలామంది. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే మంచి ఔషధ గుణాలు, కొంచెం మామూలు బావిల కంటే దీంట్లో ఎక్కువ గుణాలు ఉన్నాయి కనుక దీన్ని ఉపయోగిస్తాం అంతే. మీరు దేనికి వాడతారో చెప్తే కామెంట్ కామెంట్ రూపంలో చెప్పండి, నేను దానికి జవాబిస్తాను. ఓకేనండి. మా షేర్ చేయండి, కామెంట్ చేయండి, చాలామంది ఫ్రెండ్స్ పంపండి, మీకు ఏది కావాలన్నా చెప్పండి. ప్రతి చెట్టు దొరుకుద్ది మన దగ్గర. ఇదంతా నల్లవాగులండి, గుబురుగా ఉంది ఇవన్నీ చెట్లు చూస్తున్నారు కదా. ఓకేనండి, రైట్.